డాక్టర్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తి కలిగి నిజాయితీగల నాయకత్వం భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు చాలా అవసరమని న్యాయవాది ఏఏఎఫ్ చైర్మన్ పినిపే వెంకటరామకృష్ణ విలేకరులకు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఏఏఎఫ్ క్యాడర్ న్యాయవాదులు అన్ని రంగాల్లో అంబేద్కరీయులైన మేధావులు మోరల్ సపోర్ట్తో గత 11 ఏళ్లుగా సిస్టంలో మార్పు కోసం స్వయం ఉద్యమం నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాల్లోనూ ఏఏఎఫ్ క్యాడర్ ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 152 బార్ అసోసియేషన్లు ఉన్నాయని, న్యాయవాదుల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు.
ఫ్రెండ్స్, మరి న్యాయవాది మిత్రులకు అట్లాగే మేధావులకు పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈరోజు ఆగస్టు 31 ఆదివారం. మిత్రులారా, సెప్టెంబర్ 6న జరిగే 19వ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆత్మీయ సమావేశానికి మరి ఏ కేడరు అలాగే మేధావులు కదిలి రావాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. క్రమశిక్షణ కలిగి నిజాయితీగా డాక్టర్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తితో మరి నాయకత్వం భవిష్యత్ ఆంధ్రప్రదేశ్లో చాలా అవసరం. మరి ఏఎఫ్ క్యాడర్ కానీ అట్లాగే మారల్ సపోర్ట్ ఇస్తున్నటువంటి మేధావులతో గత 11 ఏళ్ళుగా మనం క్రమశిక్షణ కలిగి 18 రాష్ట్ర స్థాయి సదస్సులు జరిగినాయి. మరి 18వ రాష్ట్ర స్థాయి సదస్సు విజయవాడలో పెట్టడం జరిగింది. ఇప్పుడు 19వ రాష్ట్ర స్థాయి సదస్సు మరి గుంటూరు గీతా రెసిడెన్సీలో పెట్టడం జరిగింది. ఉదయం 10 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు. మరి న్యాయవాదుల సమస్యలపై అనేక సమస్యలు ఉన్నాయి న్యాయవాదులకి. మరి ముఖ్యంగా వెల్ఫేర్, న్యాయవాదుల వెల్ఫేర్, అడ్వకేట్ వెల్ఫేర్ మినిమం కనీసం 15 లక్షలు ఉండాలి. అలాగే ప్రతి న్యాయవాదికి ఏటా ఇన్సూరెన్స్ కల్పించాలి. మరి ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టం ఉందో రక్షణ చట్టం కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐక్యతతో డిమాండ్ చేయొచ్చు. అట్లాగే ముఖ్యంగా పేబ్యాక్ టు సొసైటీ కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినటువంటి పేబ్యాక్ టు సొసైటీ కోసం మన వంతు మనం ఒక నిర్మాణం చేద్దాం. ఎందుకంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థలో ఒక మార్పు కావాలనేది ఏఎఫ్ ముఖ్య లక్ష్యం. ఇంచేతే గత 11 ఏళ్ళుగా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మన టైము, మన నాలెడ్జ్, మన డబ్బును ఎప్పటికప్పుడు కేటాయిస్తూ నిర్మాణం చేస్తున్నాం. కాబట్టి సెప్టెంబర్ 6న మేధావులైనటువంటి మరి గ్రూప్ ఏ అధికారులు ఉన్నారు, అట్లాగే జ్యుడిషియల్ రిటైర్ అయిన జడ్జిలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, మరి అనేక రంగాల్లో ప్రముఖులు ఉన్నారు. మీ అందరినీ పేరు పేరున మరి మీడియా ద్వారా ఆహ్వానిస్తున్నాం. ఎంచేతంటే ఇది ఏ ఒక్క వ్యక్తి ప్రయోజనాల కోసం కాదు. ఏఎఫ్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన సమాజం, కులరహిత సమాజం కావాలంటే ముందు సమాజంలో స్థిరపడిన వాళ్ళందరూ ఏకం కావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఏఎఫ్ క్యాడరు 26 జిల్లాల్లోనూ ఉంది. 26 జిల్లాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమయాన్ని కేటాయించి దూర ప్రాంతాల నుంచి కూడా న్యాయవాదులు వస్తున్నారు. కాబట్టి ప్రతి న్యాయవాదిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏఎఫ్ అనేది ఒక స్వయం బుద్ధి నిర్మాణం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలతో నడుస్తున్నటువంటి వ్యవస్థ. కాబట్టి ముఖ్యంగా చైర్మన్గా నేను ఊపిరినంత కాలము ఇది సక్రంగా తీసుకెళ్తానని, నిజాయితీగా తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 6న తప్పకుండా ప్రతి వ్యక్తి రాగలరని, ఏ బార్ నుంచి ఎంతమంది వస్తున్నారో మరి ముందుగా తెలియచేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై భీమ్. నా పేరు పినిపే వెంకటరామకృష్ణ, అడ్వకేట్, అంబేడ్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్. Thank you మిత్రులారా, thank you. జై భీమ్.